నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫస్ట్ జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి i ten Magna blue drive two thousand thirteen June manufacturing, July registration, రెండు వేల ఇరవై ఎనిమిది జూలై వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు. బానట్ నుంచి డిక్కి వరకు బానట్ ఒకటి రీప్లేస్ అయింది, గ్లాసులు ఏవి మారలేదు. ఒక లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. A P twenty four A P twenty four నాకు తెలిసి నల్గొండ జిల్లా రిజిస్ట్రేషన్ అనుకుంటా. ఏపీ ట్వంటీ ఫోర్ రిజిస్ట్రేషన్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నల్గొండ జిల్లా రిజిస్ట్రేషన్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండ్లే మైనస్ అంటే బానట్ ఒకటి రీప్లేస్ అయింది, ఇన్సూరెన్స్ లేదు సార్. ఇవి రెండు మైనస్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. White colour manual, petrol cum L P G ఉంది ఇందులో. ఎల్పిజి వాడుతురో లేదో తెలియదు కానీ బండి అయితే రన్నింగ్ కండిషన్ ఉంది. మన దగ్గర షెడ్లో అమ్మకానికి ఉంది. రేట్ తక్కువ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి లైవ్లో చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. I ten Magna చేయాలి సాయి రాలే. I ten Magna blue drive two thousand thirteen June manufacturing, July registration. Bonnet ఒకటి రీప్లేస్ అయింది సార్. ఇంజన్ అయితే సిల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. బానట్ దాల్తో టైర్లు రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. బండికి కంపెనీ నుంచి ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన ఎల్పిజి కనెక్షన్ ఉంది. మరి అది నడుతుందా నడతలేదా తెలియదు. Four power windows, power steering వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. లక్ష ముప్పై ఐదు వేల నాలుగు వందల అరవై కిలోమీటర్ తిరిగింది. ఎయిర్ బ్యాగులు రావు. Five speed gear box, Sony company music system ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది సార్. అప్పటి నల్గొండ జిల్లా రిజిస్ట్రేషన్ ఏపీ ట్వంటీ ఫోర్. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది. నాకు ఒక పది రూపాయల నోటు దొరికింది. పది రూపాయలు అయితే పది రూపాయలు ఆసరా భగవంతుడు ఇచ్చిండు కాదనద్దు. Dickey door original, dickey glass original. లోపల ఎల్పిజి సిలిండర్ ఉంది. Stepney tyre okay. వెనకాల డిక్కీకి ఇక్కడ డ్యామేజ్ ఉంది సార్. ఈ బంపర్ పెయింట్ అయినాయి. ముంగడి బంపర్ వెనక బంపర్ రెండు పెయింట్ అయినాయి. కస్టమర్ ధర రెండు లక్షల రెండు లక్షల అరవై వేలు కదా, రెండు లక్షల అరవై వేలు చెప్తుండు సార్. బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదమూడు ఆరో నెలల తయారైంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఎనిమిది ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. మళ్ళీ తర్వాత ఒక ఐదేళ్ళు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. మొత్తం మనకు ఇవి ఒక మూడు అవి ఒక ఐదు ఎనిమిది సంవత్సరాలు పనిచేస్తుంది బండి. బానట్ ఒకటి రీప్లేస్ అయింది. లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర రెండు లక్షల అరవై వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.